బిగ్ బాస్ పుణ్యమా అని చాలా మందికి మంచి క్రేజ్ వచ్చింది. కొంతమందికి సినిమాలోకి ఛాన్స్ కూడా వచ్చింది. ఇక బిగ్ బాస్ సీజన్ సెవెన్ లో చాలా మంచి క్రేజ్ సొంతం చేసుకున్నారు చాలా మంది. వారిలో priyanka jain ఒకరు. సీరియల్స్ లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది ప్రియాంక. అలాగే బిగ్ బాస్ సీజన్ సెవెన్ లో ప్రియాంక తన గేమ్ తో ప్రేక్షకులు మెప్పించింది. అంతేకాదు స్ట్రాంగ్ కంటెస్టెంట్ గా పేరు తెచ్చుకుంది ప్రియాంక. అలాగే టాప్ ఫైవ్ లో నిలిచింది. బిగ్ బాస్ తర్వాత తన తల్లి ఆరోగ్య పరిస్థితి తెలుసుకుని షాక్ అయింది ప్రియాంక. priyanka jain తల్లి క్యాన్సర్ తో బాధపడుతుందని తెలుసుకుని ఎమోషనల్ అయింది. తన తల్లి ఆరోగ్యం బాగోలేదని సోషల్ మీడియా ద్వారా చెప్పుకొచ్చింది. తాజాగా ప్రియాంక మరోసారి తన తల్లి ఆరోగ్యం గురించి చెప్పుకొచ్చింది. తన తల్లి పరిస్థితి మరింత విషమించిందని చెప్పింది priyanka jain. Priyanka Bigg Boss ద్వారా మంచి పేరు సంపా సంపాదించుకుంది. బిగ్ బాస్ లో ఉండగానే తాను శివ్ అనే వ్యక్తిని ప్రేమిస్తున్నా అని త్వరలోనే పెళ్లి చేసుకుంటానని కూడా చెప్పుకొచ్చింది. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత పెళ్లి గురించి ఎక్కడ కూడా స్పందించలేదు. ఇక తన తల్లి ఆరోగ్యం గురించి మరోసారి స్పందించింది. మరోసారి తన తల్లిని హాస్పిటల్లో చేర్పించామని, ఆమె ఆరోగ్యం మరింత క్షీణించిందని, కీమోథెరపీ చేశారని కన్నీళ్లు పెట్టుకుంది. తన తల్లికి జుట్టు అంటే చాలా ఇష్టమని, ఇప్పుడు కీమోథెరపీ వల్ల తన జుట్టు మొత్తం పోయిందని చెప్పుకొచ్చింది. ఇలా చేయడం తనకి ఇష్టం లేదని, కానీ ఆమె ఆరోగ్యం కోసం తప్పలేదని తెలిపింది ప్రియాంక. ఇదంతా వీడియోలో చెప్పడానికి కారణం కూడా ఉందని తెలిపింది. ఈ వీడియోల వల్లే తనకు డబ్బులు వస్తాయని కూడా చెప్పింది priyanka jain.